ఇదిగోండి, చాలా సూపర్గా తయారైపోయింది ఫిష్ ఫ్రై అండి. ఇది బా తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు గోదావరి చేపలండి, గోదావరి శీలావతులు 2 చేపలు తీసుకున్నా. తలకాయలు తోకలు పక్కన పెట్టి ఇదిగోండి ఈ ముక్కలు మంచిగా ఫ్రై చేసేద్దాం. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో ఇదిగోండి, చేప ముక్కలు తీసుకున్నాం కదా, 2 కిలోలండి. ఇదిగోండి పసుపు వేద్దాం, ఒక చిన్న టీ స్పూన్ రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది 2 టీ స్పూన్ల జీలకర్ర పౌడర్ వేద్దాం. ఓకే, అట్లాగే 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ వేద్దామండి, కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అండి. అట్లాగే 2 టీ స్పూన్ల కారం వేద్దాం. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎందుకండి 2 నిమ్మకాయలు కట్ చేసుకున్నా, ఈ రసం పిండేద్దాం. ఒక 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేద్దామండి. ఓకే, ఎందుకంటే ఈ మసాలా ఇది చక్క ముక్కను పట్టడం కోసం విడిపోకుండా ఉంటుంది అన్నమాట అండి. ఓకే, ఇప్పుడు ఇదంతా కలిపేద్దామండి. ఇప్పుడు ఇదంతా పిండేసుకొని కలిపేద్దామండి, ముక్కలకి అన్నిటి పట్టేటట్టు కలిపేద్దాం. ఈ గోదావరి చాలా టేస్ట్గా ఉంటాయండి ఫిష్ ఏదైనా, చిన్న చేపలేంటి పెద్ద చేపలేంటి. ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేద్దాం. ఇదిగోండి నిమ్మకాయ రసం కూడా తీసుకున్నాం కదా, ఒక 2 నిమ్మకాయలు రసం తీసాను, ఇది కూడా వేసేద్దామండి. ఓకే, ఇప్పుడు ఇదంతా పట్టించేద్దాం ముక్కలకి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దామండి. చేపలు హాఫ్ అన్ అవర్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసేద్దామండి. ఓకేనా, ఫిష్ ఫ్రై. ఇదిగోండి బాండీ పెట్టేసా స్టవ్ మీద, స్టవ్ వెలిగించేద్దామండి. ఇదిగోండి ఐరన్ పాన్ ఒకటి తెచ్చుకున్నా, కొత్తది మాట అండి ఇది. ఓకేనా, దీంట్లో చేద్దాం ఫ్రై. ఐరన్ దాంట్లో కూడా చాలా నీట్గా వస్తాయండి. ఇదిగోండి ఇంకా ఫిష్ ఫ్రై చేసేద్దాం. ఫిష్ ఫ్రై అయిపోయింది, తీసేద్దామండి. మీకు ఎంతో టేస్టీగా ఉండే గోదావరి చేపల ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఓకేనా, తినేద్దాం మరి. ఇదిగోండి చాలా సూపర్గా తయారైపోయింది ఫిష్ ఫ్రై అండి. ఇది బా తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. ఓకే, తినేద్దాం మరి.